సంగారెడ్డి జిల్లా చందాపూర్లో ఇంటర్ పేలడం వల్ల మరి ఇప్పటికే ఆరుగురు చనిపోయారు ఇంకొక డెడ్ బాడీ శిథిలాల కింద ఉంది అని చెప్తా ఉన్నారు చాలామంది కూడా గాయపడ్డారు ఇది సంఘటన జరగడం చాలా దురదృష్టకరం అయితే బాధ కలిగేటువంటి అంశం ఏంటంటే ఇటు చనిపోయిన మృతుల కుటుంబాలను కానీ క్షతగాత్రులైనటువంటి వారిని ఆదుకోవడంలో అటు కంపెనీ యాజమాన్యము ఇటు ప్రభుత్వము ఘోరంగా ఫెయిల్ అయిపోయారు మేము ఈరోజు నిన్న సంఘటన తెలవగానే గౌరవ శాసనసభ్యురాలు సుంతా లక్ష్మారెడ్డి గారు సంఘటన స్థలానికి వెళ్ళి అధికారులందరితో కూడా మాట్లాడి యాజమాన్యంతో కూడా వారు మాట్లాడి సూచనలు ఇచ్చారు కానీ దురదృష్టం ఏంటంటే నిన్న ఇద్దరు మంత్రులు వచ్చి చూసిపోయింది తప్ప కనీస చర్యలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి అంటే ఈ వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ఇదే హత్నూర మండలంలో కోవాలెంట్లో గత వారంలో ఒక సంఘటన జరిగి రియాక్టర్ పేలి ముగ్గురు చనిపోయారు ఇవాళ చందాపూర్లో రియాక్టర్ పేలి ఆరుగురు చనిపోయారు పోయిన చెరువు పాషమైలారం ప్రాంతంలో రియాక్టర్ పేలి అక్కడ కూడా కొంతమంది చనిపోవడం జరిగింది వరుస సంఘటనలు జరుగుతున్నా కూడా ప్రభుత్వము కనీసం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు అంటే అధికారులు సరిగా తనిఖీలు చేయకపోవడం వల్ల సంవత్సరానికి ఒకసారి ఆ రియాక్టర్ యొక్క పనితీరును పరిశీలించకపోవడం వల్ల ఇవాళ అక్కడ కొంతమంది కార్మికులు చెప్తున్నారు కాలం చెల్లిన రియాక్టర్ను ఉపయోగించడం వల్ల ఈ సంఘటన జరిగింది అని అంటా ఉన్నారు దీని వెనుక పూర్తిగా ప్రభుత్వం యొక్క అధికారుల యొక్క నిర్లక్ష్యం కనబడతా ఉంది సరి అయినటువంటి చెక్కింగ్స్ చేయకపోవడం వల్ల సేఫ్టీ మెజర్స్ తీసుకోకపోవడం వల్ల ఇవాళ పాపం అమాయకులైనటువంటి కార్మికులు చనిపోవడం జరిగింది ఈరోజు మళ్ళీ మా ఎమ్మెల్యే గారు కోరితే మేమందరం కూడా పార్టీ తరఫున మేము వచ్చి ఆసుపత్రిలో ఉన్న క్షతగాత్రులను పరామర్శించడానికి వస్తే పరిస్థితి ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం నుంచి కానీ కంపెనీ యాజమాన్యం నుంచి ఒక్కరు కూడా లేరు బాధ్యత బాధ్యతాయుతమైన వాళ్ళు వాళ్ళని గాలి కొదిలేసినారు దాదాపు ఇప్పుడు ఎంఎన్ఆర్ హాస్పిటల్లో పన్నెండు మంది క్షతగాత్రులు ఉంటే ఇటు వైద్య ఆరోగ్య శాఖ నుంచి కానీ జిల్లా యంత్రాంగం నుంచి కానీ యాజమాన్యం నుంచి కానీ ఒక్కరు కూడా వాళ్ళ బాగోగులు చూడడానికి ఇక్కడ ఒక మనిషి కూడా లేడు ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు వాళ్ళని మేము మాట్లాడినప్పుడు ఆందోళనలో ఉన్నారు పాపం కొంతమంది ఇతర రాష్ట్రాల వాళ్ళు కర్ణాటక బీహార్ ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఉన్నారు మా వైద్యం ఎట్లా అని ఆందోళన చెందుతూ ఉన్నారు మా పిల్లలు మా ఫ్యామిలీ ఎట్లా అని ఆందోళన చెందుతూ ఉన్నారు ఖర్చులకు ఒక రూపాయి కూడా ఎవరు సహాయం అందించలేదు అని కన్నీళ్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది ఇలా క్షతగాత్రులకు కొంత సహాయం అందించి ప్రభుత్వం నుంచి యాజమాన్యం నుంచి బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులు అక్కడ ఉండి వారికి వైద్యం అందించాల్సినటువంటి పరిస్థితి ఇంకా బాధకరమైన విషయం ఏంటంటే అసలు ఎవరు ఎక్కడున్నారు ఇప్పటికీ ఎంతమంది క్షతగాత్రులు అయ్యారు ఎంతమంది చనిపోయారని లెక్కలు కూడా సరిగా చెప్తలేదు ఫైర్ డీజీ వచ్చి ఆయన ఒక లెక్క చెప్తారు కలెక్టర్ గారు ఒక లెక్క చెప్తారు పోలీసులు ఒక లెక్క చెప్తున్నారు అసలు చనిపోయిన వారి వివరాలు కానీ ఎవరు ఏ హాస్పిటల్లో ఉన్నారు ఎవరు ఎక్కడికి వెళ్ళారు క్షతగాత్రులు ఎందరు ఉన్నారో కూడా ఎవరిని అడిగినా సరిగా చెప్పనటువంటి పరిస్థితి ఉంది కొంతమంది ఏమో సంగారెడ్డి జిల్లా ఆసుపత్రిలో ఉన్నారంటున్నారు కొంతమంది కేర్ హాస్పిటల్ హైదరాబాద్ అంటున్నారు కొంతమంది యశోద హాస్పిటల్ హైదరాబాద్ అంటున్నారు కొంతమంది సిటిజన్ హాస్పిటల్ హైదరాబాద్ పోయిందంటున్నారు కొంతమంది ఎంఎన్ఆర్ హాస్పిటల్లో ఉన్నారన్నారు అసలు ఎవరు ఏ హాస్పిటల్కి పోయినరు వారి మంచి చెడులు ఎవరు చూస్తున్నారు అనేది ఇటు ప్రభుత్వానికి పట్టింపు లేదు అటు యాజమాన్యానికి కూడా పట్టింపు లేనటువంటి పరిస్థితి ఇది నిజంగా ఇది ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది ఇవాళ యాజమాన్యం కూడా ఈ రకంగా వదిలేయడం అనేటువంటిది మంచిది కాదు తక్షణమే ప్రభుత్వం స్పందించాలే యాజమాన్యం మీద బాధ్యుల మీద క్రిమినల్ కేసులు పెట్టి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అంతేకాకుండా చనిపోయినటువంటి కుటుంబాలకు కనీసం యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా తక్షణమే అందించాలని క్షతగాత్రులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు చొప్పున ఎక్స్క్రిరేషే అందిస్తూ వారి కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు వారి వైద్యం మరి వారికి అవసరమైనటువంటి వైద్యాన్ని మరి పూర్తి స్థాయిలో కార్పొరేట్ వైద్యం అందిస్తూ ఖర్చులన్నీ కూడా అటు యాజమాన్యము ప్రభుత్వము కలిసి భరించాలని చెప్పి కూడా వారికి మంచి వైద్యం అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇందాక ఒక ఫోన్ వచ్చింది మాకు తమిళనాడుకు చెందిన దయానంద్ అనేటువంటి ఒక వ్యక్తి చనిపోతే ఆయన డెడ్ బాడీని తమిళనాడుకు ఎలా తీసుకుపోవాలని చెప్పి ఆయన భార్య కంపెనీ ముందు రోధిస్తూ ఉన్నది కొద్ది నిమిషాల క్రితం ఆమె ఏడుస్తూ ఉంటే కూడా అటు జిల్లా యంత్రాంగం కానీ కంపెనీ కానీ చనిపోయిన వా కుటుంబాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు ఒక అంబులెన్స్ ఇచ్చి వాళ్ళ ఖర్చులకు డబ్బులు ఇచ్చి ఒక అవసరమైతే ఒక మనిషిని పెట్టి ఒక అటెండెంట్ని పెట్టి వారి స్వస్థలానికి డెడ్ బాడీ పంపాలి కదా కనీసం డెడ్ బాడీ పంపడానికి కూడా అంబులెన్స్ లేదు ఒక రమేష్ అని కొన్యాల గ్రామానికి చెందినటువంటి వ్యక్తి చనిపోతే ఆయన డెడ్ బాడీని తీయడానికి సహాయక చర్యల్లో కూడా నిర్లక్ష్యం కనబడ్డది గ్రామస్తులందరూ కలిసి రాత్రంతా కుటుంబ సభ్యులందరూ కలిసి రమేష్ ఎక్కడున్నాడని వెతికి శిథిలాల్లో నుంచి అర్ధరాత్రి పూట ఆ డెడ్ బాడీని బయటను తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది పోలీస్ అధికారులు కూడా ఆందోళనలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మీద దురుసుగా ప్రవర్తించడం లాఠీచార్జి చేయడం ఇది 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 ఎక్కడి పద్ పద్ధతి అని నేను అడుగుతా ఉన్నా సహాయక చర్యలు చేసి మనోధైర్యాన్ని అందించి మంచి వైద్యాన్ని అందించాల్సినటువంటి వాళ్ళు పైగా దురుసుగా ప్రవర్తించి వాళ్ళ మీద లాఠీ ఛార్జీ చేసినటువంటి సంఘటనను తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం ఇలాంటి సమయంలో దుఃఖంలో ఉన్న సమయంలో ఆదుకోవాలి అండగా నిలవాలి బాధ్యులమైన కఠినమైన చర్యలు తీసుకోవాలి ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేయాలి మేము జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులను అడిగితే అసలు ఎంతమంది గాయపడ్డారు ఏ ఆసుపత్రుల్లో ఉన్నారంటే లెక్క చెప్పలేని పరిస్థితి ఉన్నది ఇది ఇదేం పద్ధతి అండి అందరినీ ఒక దగ్గర చూ చేర్చి అవసరమైన వాళ్ళను ఇంకా వాళ్ళకి మెరుగైనటువంటి వైద్యం కోసం హైదరాబాద్కి పంపించి వైద్యం అందించాలి ఒక్కొక్కరు ఒక్కొక్క హాస్పిటల్లో ఉన్నారు ఎవరు ఎక్కడికి పోయినరు ఎవరు ఏ హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారని అటు జిల్లా అధికారులకు పట్టి లేదు ఇటు కంపెనీ యాజమాన్యానికి కూడా పట్టి లేనటువంటి పరిస్థితి ఉంది తక్షణమే మొత్తం ఒక టీమ్ను ఏర్పాటు చేసి ఎవరెవరు ఏ హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారో చూసి వాళ్ళకు సహాయకులను ప్రభుత్వం నుంచి కంపెనీ నుంచి పెట్టి పూర్తి వైద్యాన్ని ఉచితంగా ప్రభుత్వం తరఫునే అందించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సో ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొనాలి ఏదో మంత్రులు వచ్చి చూసి కంటి తుడుపు చర్యలు కాదు ఆదుకోండి ఆపదలో ఉన్నటువంటి వాళ్ళను ఆదుకునే బాధ్యత మీ మీద ఉంది ఇలా ఆసుపత్రిలో కొంతమంది మేము మాట్లాడిస్తే ఖర్చులకు డబ్బులు లేవు అని ఆందోళన చెందుతా ఉన్నారు కనీసం మినిమం ఎక్స్పెండిచర్ ఐదు వేలో పదివేలో ఏదైనా వాళ్ళకు గా గాయపడ్డేటువంటి వాళ్ళకు తక్షణ సహాయం అన్న చేయాలి కదా ఆ మాత్రం కూడా సహాయం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు బిఆర్ఎస్ పార్టీ పక్షాన మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే చనిపోయి ఉన్నారో వారికి మేము ఆర్థిక సహాయం కూడా అందిస్తాం తగిన సహాయం కూడా చేస్తాం క్షతగాత్రులకు కూడా మా పార్టీ నాయకులు దగ్గరుండి వారికి అన్ని సహాయక చర్యల్లో కూడా మా వంతు సహకారాన్ని కూడా మేము అందిస్తాం వాళ్ళకింత టిఫినో భోజనమో మినిమం మందులు కొనుక్కోవడానికి ఏదైనా తక్షణ సహాయమో ఇలాంటివి కూడా మీరు చేయకపోవడం అనేటువంటిది ఇది చాలా చాలా బాధకరం ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పార్టీ పక్షాన గౌరవనీయులు సుంతా లక్ష్మారెడ్డి గారి నేతృత్వంలో వారికి అన్ని రకాలుగా మేము సహాయ సహకారాలు కూడా అందిస్తాం భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా మరి డిపార్ట్మెంట్ను గట్టిగా ఆదేశించాలి ఈ వరుసగా ఈ రెండు మూడు నెలల్లో ఈ సంగారెడ్డి జిల్లాలో చాలా రియాక్టర్లు వెళ్తూ ఉన్నాయి భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా ఆల్ సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకోవాలని కార్మికుల రక్షణను చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వం మేము మళ్ళీ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసేది ఒకటే ఇటు కంపెనీ మరియు ప్రభుత్వం కలిసి చనిపోయిన కుటుంబాలకు యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం క్షతగాత్రులకు ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషాను అదేవిధంగా పూర్తి వైద్యాన్ని వారి కుటుంబ సభ్యులకు చనిపోయిన కుటుంబ సభ్యులకు ఉద్యోగాన్ని కూడా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం